హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ, సింపుల్, టేస్టీ, హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. చాలా హెల్దీ అండి. దొండకాయతో డిఫరెంట్గా నా స్టైల్లో ఈరోజు కర్రీ చేయబోతున్నాం. ఫ్రై అండి, ఫ్రై చేయబోతున్నాం. ఇది రైస్లో, చపాతీలో సూపర్గా ఉంటుంది. లేత దొండకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయను పచ్చిమిర్చితో కారం ప్రిపేర్ చేసుకోవాలి. రుచికి సరిపడా కారం మీరు ఎంత తింటే అన్ని పచ్చిమిరపకాయలు వేసి ఇలా పచ్చిమిర్చి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవైతే కారం పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకే నేను 3 వేసానండి. ఈ సీజన్లో వచ్చే పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటున్నాయి, చూసి వేసుకోండి. ఓకే అండి, కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడైతే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేద్దాం. మరి ఎక్కువ ఆయిల్ పట్టదు, దొండకాయలు తక్కువ ఆయిల్ పడుతుందండి. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. చక్కగా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా వేగేంత వరకు ఆగి మంచిగా మినపప్పు కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అదేవిధంగా కరివేపాకు కూడా వేసాను. ఫ్రెష్ కరివేపాకు చక్కగా ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా లైట్గా మగ్గిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కారం ఇందులో వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ కారం ఇందులో వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ కారంకు వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ టైంలో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే పచ్చిమిర్చి కారం త్వరగా మాడిపోతుందండి. మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత దొండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టార్టింగ్లో చూస్తే చివరిలో యాడ్ చేసేటి అర్థం కాకుండా పోతుంది. ఆంటీ మామూలుగా సింపుల్గా చేశారు, ఇందులో ఏం వేశారని మళ్ళీ మీరే నన్ను అడుగుతారు. కాబట్టి చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, దేని తర్వాత ఏది యాడ్ చేస్తున్నాం ఏంటి అనేది. ఓకే అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కలిపిన వెంటనే ఉప్పు వేసుకోవాలండి. దొండకాయలో నీరు తక్కువ వస్తుంది కాబట్టి ముందుగానే ఉప్పు వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేయండి. నేనైతే 3/4 టీ స్పూన్ వేసాను. ఉప్పు వేసేసి చక్కగా కలుపుకోవాలి. దీనికి మూత పెట్టే పని లేదండి ఈ రెసిపీకి, కొంచెం ఓపికగా చేసుకోవాల్సి ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. హైలో పెడితే దొండకాయలు కలర్ వస్తాయి కానీ ఉడకాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ రావాలి. ఇంత కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్లో కలుపుతూ చేయాలండి. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, మనకు షాప్లో దొరుకుతుంది కదండి, ఆ పొడి తీసుకోవాలి. ఇలా విడివిడిగా తెల్లగా ఉంటుంది, అది తీసుకొని అది వేసేసి దానిపై నుండి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదు, మంచి వేగిన వాసన, కమ్మటి వాసన వచ్చేంత వరకు వేంపుకోవాలి. ఈ రెసిపీ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. ఇదైతే చపాతీలోకి, ముఖ్యంగా దోశలోకి కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే దొండకాయ ముక్కలకి పట్టుకొనే ఉండాలండి కొత్తిమీర, అప్పుడే టేస్ట్ వస్తుంది. కొన్నింటికైతే చాలా మటుకు నేను వేళ్ళతో చించి వేస్తాను. ఇప్పుడు చిన్నగా కావాలి కాబట్టి కత్తెరతో కట్ చేసి వేస్తున్నానండి. ఎప్పుడైనా సన్న ముక్కలు కావాలంటే ఇలా మనం సిజర్స్తో చక్కగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చక్కగా అంతా కలిసే విధంగా ఒకసారి ఫ్రై చేయాలండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయడం. చూసారా ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో. చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ రెసిపీ. రైస్లో తినొచ్చు, తర్వాత దోశలో తినొచ్చు, చపాతీ, పూరి ఇలా దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. కొబ్బరి వేసాం కాబట్టి దోశలో అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే రెసిపీస్ బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.